Praise the Lord. ప్రభువైన యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామములో అందరికీ వందనాలు తెలియచేయుచున్నాను. ఈ దిన వాక్య ధ్యానము కొరకై పరిశుద్ధ గ్రంథము నుండి నిర్గమకాండము 33వ అధ్యాయము 14వ వచనాన్ని చదువుకుందాం. అందుకు ఆయన, నా సన్నిధి నీకు తోడుగా వచ్చును, నేను నీకు విశ్రాంతి కలుగజేసేదను అనగా, మోషే, నీ సన్నిధి రాని ఎడల ఇక్కడ నుండి మమ్మును తోడుకొని పోకుము. ప్రార్థన. ప్రేమగల తండ్రి, మహాపరిశుద్ధుడానికి వందనాలు చెల్లిస్తున్నాం. ప్రభువా, మరొక దినమును మేము అనుభవించడానికి, చూడడానికి మీరిచ్చినటువంటి ఈ గొప్ప ధన్యతను బట్టి వందనాలు చెల్లిస్తున్నాం. ఈ సమయం ముందు నీ వాక్కు ద్వారా ప్రతి ఒక్కరితో మాట్లాడండి. మీ సన్నిధి ప్రతి ఒక్కరికి తోడుగా ఉండేటట్లు తగిన ప్రవర్తన, అభిషేకము అందరికీ అనుగ్రహించుమని యేసునామములు అడుగుచున్నాము పరమ తండ్రి, ఆమేన్. ప్రభునందు ప్రియులారా, మోషేకు తండ్రి అయిన దేవునికి ఇక్కడ సంభాషణ జరుగుతుంది. ఆ సంభాషణలో ఇశ్రాయేలు ప్రజలు చాలాసార్లు అరణ్యాల్లో ఉండిపోయారు. మోషే మాట వినలేదు. మరి మోషే చెప్పినట్లుగా వింటే అసలు ఎటువంటి అడ్డంకులు కానీ ఆటంకాలు కానీ వచ్చి ఉండేవి కాదు. అందువలన వారు మధ్యలో ఆగిపోయి అన్య సంప్రదాయాలు పాటించటం వలన, అన్యుల్లో కలిసిపోవటం వల్ల వాళ్ళకు చాలా శ్రమలు వచ్చాయి. చాలా సందర్భంలో నాయకుడైనటువంటి మోషే మాటను వారు వినలేదు. ఆ కారణంగా మోషే ప్రార్థిస్తున్నప్పుడు ప్రభువారు అన్నారు, ఈ ప్రజలను తీసుకుని వెళ్ళు, నా సన్నిధి నీకు తోడుగా వస్తుంది, నేను నీకు విశ్రాంతి కలుగు చేస్తాను అని చెప్పినప్పుడు, ప్రభువా, ఒకవేళ వీరు చేసినటువంటి పాపాన్ని బట్టి, వీరు నిన్ను నన్ను విసిగించినటువంటి దానిని బట్టి ఒకవేళ నీ సన్నిధి మాతో రాకపోతే ముందే చెప్పు తండ్రి, రాని ఎడల మమ్మల్ని ఎక్కడి నుండి తీసుకువెళ్ళొద్దు. నీ సన్నిధి మాతో ఉండే వరకు కూడా, నీ సన్నిధి మాతో వచ్చే వరకు, మాతో రావడానికి తగినటువంటి అర్హతను మేము సంపాదించుకుంటాం. ప్రజలను మళ్ళీ పాపం నుంచి పాపాలు ఒప్పుకునేటట్లు చేస్తాను ప్రభువా అన్నట్లుగా ప్రభువారిని బ్రతిమాలు కొనుచున్నారు. లేదు మోషే, నా సన్నిధి నీకు తోడుగా వస్తుందని ప్రభువారు వాగ్దానం చేశారు.
ప్రభునందు ప్రియులారా, దేవుని సన్నిధి మనకు తోడుగా రావాలంటే మొదట మనం చేయాల్సింది ఏంటంటే మనము మన పాపాన్ని విడిచిపెట్టాలి. మన పాపాన్ని విడిచిపెట్టినప్పుడు పాపమునకు కారణమైనటువంటి ఏదైనా సరే దాన్ని విడిచిపెట్టాలి. అలా విడిచిపెట్టినప్పుడు దేవుని అభిషేకం మన దగ్గరకు వచ్చి ఆయన సన్నిధి మనకు ఎప్పుడు తోడుగా ఉంటుంది. అలాగే పాపము జరిగేటువంటి ప్రదేశం నుండి మనము దూరంగా వెళ్ళిపోవాలి. పాపమునకు దూరంగా వెళ్ళిపోయి దేవునికి దగ్గర అవ్వాలి. అలాగే మూడవది, దేవుని దగ్గర కనిపెట్టాలి. దేవుడిచ్చేటువంటి ఆ ప్రసన్నత కొరకు ఎదురు చూడాలి. దావీదు మహారాజు ఎదురు చూచినట్లుగా మనం కూడా చూసినట్లయితే, ఆ అభిషేకం కొరకు మనం కనిపెట్టుకున్నట్లయితే, మనము పాపములను విడిచిపెట్టి పాపానికి దూరంగా ఉండి ఆయన సన్నిధిలో కనిపెట్టి ప్రార్థన చేసినప్పుడు తప్పనిసరిగా దేవుని సన్నిధి మనతో ఉండి మనలను సురక్షితమైనటువంటి ప్రాంతమునకు, గమ్యమునకు చేరుస్తుంది. అటువంటి ధన్యత ప్రభువారు మనందరికీ దయచేయునుగాక. God bless you. ప్రభు మిమ్ములను మీ కుటుంబ సభ్యులను దీవించి ఆశీర్వదించునుగాక. God bless you. Praise the Lord.